Hi friends, junior NTR Koratala Siva వీరిద్దరి కాంబినేషన్ లో వస్తున్న రెండవ చిత్రం Devara పార్ట్ 1. ఈ చిత్రం సెప్టెంబర్ 27న ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. అయితే తమ సినిమాల్లో ప్రత్యేకంగా డిజైన్ చేయించిన ఆయుధాలను ప్రదర్శించడం రాజమౌళి, బోయపాటి లాంటి దర్శకులకు స్పెషల్ అన్నమాట. ఆ ఇద్దరు తెరకెక్కించిన భారీ యాక్షన్ సినిమాలో కథానాయకులు భీకరమైన ఆయుధాలతో విలన్లపై అటాక్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ మాస్ ఆడియన్స్ ని ఎగ్జైటింగ్ చేసే అంశాలు. ఇంతకుముందు మిర్చి లాంటి హై వోల్టేజ్ యాక్షన్ చిత్రంలో కూడా koratala siva కూడా స్పెషలైజేషన్ ఉన్న ఆయుధాలనే హీరో చేతికి ఇచ్చారు. ఇప్పుడు Devara మూవీలో కూడా koratala siva ఒక అద్భుతమైన ఆయుధాన్ని ఇవ్వబోతున్నారు jr ntr చేతికి. యంగ్ టైగర్ ఎన్టీఆర్ దూకుడు తగ్గట్టే కొరటాల ప్రత్యేకమైన ఆయుధాన్ని రెడీ చేయించి దానికి పూజలు కూడా చేయించారు. ఇప్పుడు ఆయుధం ఇన్స్టా మాధ్యమంగా సంచలనంగా మారింది. Devara యూనిట్ ప్రజెంట్ ఆయుధ పూజ అనే హై వోల్టేజ్ పాటను చిత్రీకరిస్తున్న సంగతి తెలిసిందే. మేకర్స్ సోషల్ మీడియాలో అభిమానులను టీజ్ చేస్తూ ఆయుధం ఫోటోని రిలీజ్ చేశారు. ప్రత్యేకంగా రూపొందించిన యూనిక్ పీస్ ఇది. ఆయుధ పూజ నుండి క్షణాలు ఇప్పుడు డీతో స్పాష్ అవుతున్నాయని దీనికి క్యాప్షన్ కూడా రాశారనమాట. ఈ స్పెషల్ ఆయుధాన్ని చూసిన తర్వాత తారక్ అభిమానులు ఎంతో గాని ఎగ్జైటింగ్ అయితే అవుతున్నారన్నమాట. Devaraలో కూడా భారీతనంతో నిండిన యాక్షన్ సీన్స్ కి ఎలాంటి కొదవ లేదని భావిస్తున్నారు. ఈ ప్రత్యేకమైన ఆయుధాన్ని వీక్షించాక అభిమానులు ఎన్టీఆర్ నటించిన గత బ్లాక్ బాస్టర్ చిత్రం సింహాద్రి మూవీని గుర్తు చేసుకుంటున్నారు. ఆ మూవీకి డైరెక్టర్ జక్కన్ అన్నమాట. సింహాద్రి ఆయుధం గురించి అప్పట్లో బోలెడంత డిబేట్ కూడా నడిచింది. ఇక Devara ఆయుధం సింహాద్రి ఆయుధాన్ని కొట్టేలా ఉందంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే అనుకుంటున్నారు. మరి చూడాలి Devara మూవీలో యాక్షన్ సీన్స్ ఆడియన్స్ ని ఏ విధంగా ఆకట్టుకుంటుంది.